ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెదవేగి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాన్ని ప్రైవేటీకరించాలని, ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాన్ని ప్రైవేటీకరించడమే కాకుండా ఆయిల్ ఫామ్ జోన్ కూడా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్ కంపెనీలకి అప్పగించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంగా కనిపిస్తున్నది. మరి దీని పట్ల ఆయిల్ ఫామ్ రైతుల్లో తీవ్ర ఆందోళన, ఆవేదన, ఆగ్రహం కూడా ఉన్న పరిస్థితి ఉన్నది. అయితే ప్రధాన ప్రధానంగా దేశంలోనే మొదటి ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీగా పెదవేగి ఆయిల్ ఫ్యాక్టరీ కర్మాగారం ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ ఫ్యాక్టరీ నిర్మాణం చేశారు. అయితే ఇప్పటి వరకు చూస్తే ఈ ఫ్యాక్టరీ ఓల్డ్ మిషనరీతోనే నడుస్తూ ఉన్నది. మరి ఆంధ్రప్రదేశ్ అనేది రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత తెలంగాణ ఆయిల్ ఫెడ్ అనేది రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉన్నది. మరి అశ్వారావుపేట, అప్పారావుపేట మిల్లులే కాకుండా మరొక మూడు మిల్లుల్ని ఇవాళ ఆయిల్ ఫెడ్ పరిధిలో అభివృద్ధి చేస్తూ ఉంటే మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఆయిల్ ఫెడ్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన పరిస్థితి ఉన్నది. పెదవేగి ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిన పరిస్థితి ఉన్నది. దేశంలోనే రాష్ట్రంలో కూడా ఆయిల్ ఫామ్ రైతులకి ధర నిర్ణయం జరగాలంటే ఈ పెదవేగి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారంలో వస్తున్న ఓఈఆర్ఏ ప్రామాణికంగా ఉన్నది. మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెదవేగి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారంలో ఆయిల్ రికవరీ పర్సెంటేజ్ తెలంగాణతో పోలిస్తే టూ పర్సెంట్ వేరియేషన్ కూడా ఉన్నది. ఎందుకంటే పెదవేగి ఆయిల్ ఫ్యాట్లో ఓఈఆర్ తక్కువ రావడానికి, అంటే ఆయిల్ రికవరీ పర్సెంటేజ్ తక్కువ రావడానికి కారణం ఏంటంటే ఇదంతా ఓల్డ్ మిషనరీతో ఉన్నది. మరి ఈ మిషనరీని ఆధునీకరించడం కానీ, ఈ దీని స్థానంలో కొత్త ఫ్యాక్టరీ నిర్మాణం చేయడం కానీ జరగకపోవడం వల్ల ఓఈఆర్ తక్కువ వస్తున్న పరిస్థితి ఉన్నది. అయితే పెదవేగి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారంలో ఓఈఆర్ తక్కువ వస్తున్నా సరే ఇవాళ ఇది లాభాల్లోనే ఉన్నది. దాదాపు ఏటా పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు ఈ ఆయిల్ ఫ్యాట్ కర్మాగారానికి లాభాలు వస్తూ ఉన్నాయి. ఎక్కడ కూడా నష్టాలు వచ్చే పరిస్థితి లేదు. అంటే మరి లాభాల్లో ఉన్న ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ప్రైవేటీకరించాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నా అర్థం కావడం లేదు. రెండోది ఏంటంటే ఆయిల్ పామ్ గెలల యొక్క ధర నిర్ణయం జరగాలంటే ఓఈఆర్ఏ ప్రామాణికంగా ఉన్నది. అది కూడా ఆయిల్ ఫ్యాట్ కర్మాగారంలో వచ్చే ఓఈఆర్ఏ ప్రామాణికంగా ఉన్నది. అంటే ఇక్కడ నవభారత్ కానీ, త్రిబుల్ ఎఫ్ కానీ, గోద్రెజ్ కానీ ఇట్లాంటి కంపెనీలు ఉన్నాయి. అంటే ఈ కంపెనీ ప్రైవేట్ కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలుగా ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ వీటిల్లో వచ్చే ఓఈఆర్ ఎక్కడ కూడా ప్రభుత్వానికి చెప్పే పరిస్థితి లేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వస్తున్న గెలల్ని క్రషింగ్ చేస్తే ఓఈఆర్ పర్సెంటేజ్ అనేది ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు పర్సెంటేజ్ వరకు వస్తుంది. కానీ ఇక్కడ తెలంగాణ మనం ఇక్కడ పెదవేగుల ఆయిల్ ఫ్యాట్ కర్మాగారంలో పదహారున్నర శాతం ఓఈఆర్ చూపిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా ఏలూరు జిల్లా పరిధిలో ఉత్పత్తి జరుగుతున్న గెలల్ని మొన్న ఇటీవల అశ్వారావుపేట తెలంగాణ ఆయిల్ ఫ్యాట్ కర్మాగారంలో మిల్లింగ్ చేస్తే దాదాపు పంతొమ్మిదిన్నర శాతంగా ఓఈఆర్ వచ్చిన పరిస్థితి ఉన్నది. అంటే అక్కడికి ఇక్కడ చూస్తే దాదాపు టూ పర్సెంట్ వేరియేషన్ ఉన్నది. అంటే ఓఈఆర్ అనేది ఇక్కడ ఉన్న గెలలకు వస్తుంది, కానీ ఈ పెదవేగి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారంలో మిషనరీ అనేది ఓల్డ్ మిషనరీ కావడం వల్ల ఎక్కువ ఓఈఆర్ వచ్చే పరిస్థితి కనబడట్లేదు. అంటే ఇక్కడ రైతులుగా మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఈ ఆయిల్ ఫ్యాట్ కర్మ అంటే పెదవేగి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారం స్థానంలో ఒక కొత్త ఫ్యాక్టరీ నిర్మాణం చేయమని అడుగుతా ఉన్నాం. అంటే ఈ ఓఈఆర్ అంటే ఆ పెదవేగి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారానికి ప్రతి ఏటా కూడా పది నుంచి పదిహేను కోట్ల లాభాలు వస్తూ ఉన్నాయి. ఈ పెదవే ఈ ఆయిల్ ఫ్యాట్లో వచ్చిన ఈ లాభాలని కాస్త రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర డబ్బు ఇతర వాటికి నిధులు మళ్లించిన పరిస్థితి కూడా ఉన్నది. అంటే ఆయిల్ ఫ్యాట్ కర్మాగారానికి నిధులు ఉన్నాయి, ఆ నిధుల ద్వారా రెండో ఫ్యాక్టరీ నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉన్నది. మరి అట్లాంటి ఫ్యాక్టరీ నిర్మాణం చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. మరి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రైతులు పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళ వైపు నుంచి కూడా స్పందన కనిపించట్లేదు. కాబట్టి ఈ ఆయిల్ ఫెడ్ ప్రైవేటీకరణ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే నిన్న కూడా ఏలూరు ఎంపీ గారు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక వినతిపత్రాన్ని ఇచ్చిన పరిస్థితి కూడా ఉన్నది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఏమిటి? దీన్ని ప్రైవేటీకరించాలనుకుంటున్నారా, లేదు ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అనుకుంటున్నారా అనే దాని మీద స్పష్టత లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఆయిల్ ఫెడ్ కర్మాగారాన్ని ప్రైవేటీకరిస్తే కనుక రైతులు తిరగబడే పరిస్థితి ఉన్నది, ఆందోళన చేసే పరిస్థితి ఉన్నది, ఉద్యమం చేసే పరిస్థితి ఉన్నది. మరి అట్లాంటి ఆయిల్ ఫెడ్ కర్మాగారం రక్షించాల్సిన బాధ్యత తీసుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం, అభివృద్ధి చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఫ్యాక్టరీని ఎందుకు అమ్మేయాలని చెప్పేసి, ఎందుకు ప్రైవేటీకరించాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారో కూడా అర్థం కావడం లేదు. అంటే మీరు కార్పొరేట్ల పక్షాన ఉంటారా లేదా ఆయిల్ ఫామ్ రైతుల పక్షాన ఉంటారా కూడా తేల్చుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఇప్పటి వరకు ఇవాళ చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఇంపోర్ట్ డ్యూటీని ఆయిల్ అంటే మూడు ముడి ఫామ్ ఆయిల్ మీద ఇంపోర్ట్ డ్యూటీని టెన్ పర్సెంట్ తగ్గిస్తేనే దాదాపు ఇవాళ ఆయిల్ ఫామ్ గెలల యొక్క ధరలు చూస్తే టన్నుకి మూడు వేలు పైగా ధర పడిపోయిన పరిస్థితి ఉన్నది. మరి ఒకవైపు ఏమో ధర పడిపోతా ఉన్నది, మరొక వైపు ఏమో రాష్ట్ర ప్రభుత్వం మేము ఆయిల్ ఫామ్ని ఎక్స్టెండ్ చేస్తాము, విస్తరిస్తాము, ప్రోత్సహిస్తాము అని మాటలు చెప్తా ఉన్నారు. వాస్తవంగా మనం వంట నూనెలో స్వయం సమృద్ధి లేకపోవడం వల్ల భారతదేశంలో మరి ఇదే ప్రతి ఏటా కూడా లక్ష ఇరవై వేల లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు విలువైన వంట నూనెలు దిగుమతి చేసుకుంటా ఉన్నాం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ రంగంలోనే ఆయిల్ ఫ్యాట్ కర్మాగారాలను అభివృద్ధి చేసి ఇవాళ రైతులు మరింత ప్రోత్సహించి ఆ రకంగా ఆదుకోవాల్సిన ప్రభుత్వాలే ఇవాళ ఆయిల్ ఫ్యాట్ కర్మాగారం లాంటి ఫ్యాక్టరీని ప్రైవేటీకరించి ఇవాళ ఏదైతే కార్పొరేట్ కంపెనీల గుత్తాధిపత్యం కిందకి ఆయిల్ ఫామ్ రైతులు తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచన చేయడం చాలా అన్యాయమైన విషయం, చాలా దుర్మార్గమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తన ఆలోచన విరమించుకుని ఇవాళ ఆయిల్ ఫ్యాట్ కర్మాగార స్థానంలో కొత్త కర్మాగారాన్ని నిర్మాణానికి చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ప్రైవేటీకరణ విరమించుకోవాలని చెప్పేసి కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఒక రైతు నాయకుడిగా మరి దీన్ని ఏ రకంగా మీరు ఎదుర్కొంటారు? ఏ రకమైన ఉద్యమాలు చేయాలనుకుంటున్నారు అసలు?
ఇప్పటికే మేము ఆయిల్ ఫ్యాట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆయిల్ ఫామ్ రైతులు సమీకరించి ఆందోళన చేపడతా ఉన్నాం. ఇవాళ పెదవేగి ఆయిల్ ఫ్యాట్ కర్మాగారం దగ్గర కూడా ఆందోళన చేసిన పరిస్థితి ఉన్నది. ఇవాళ దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారి దృష్టికి, ఆయిల్ ఫెడ్ ఎండీ గారి దృష్టికి తీసుకెళ్తాం. మరి ప్రభుత్వం వెనక తగ్గితే మేము రైతులుగా మా ఆందోళన విరమిస్తాం. కానీ ప్రభుత్వం కనుక దీనికి ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చూస్తే కనుక ఈ ఆయిల్ ఫామ్ రైతులు పెద్ద ఎత్తున వేలాది మంది రైతాంగాన్ని సమీకరించి, అంటే పెదవేగి ఆయిల్ ఫ్యాక్టరీ కర్మాగారం పరిధిలో ఉన్న రైతులే కాకుండా ఈ ఫ్యాక్టరీని కాపాడుకోవాల్సిన బాధ్యత మొత్తం అన్ని ఫ్యాక్టరీల పరిధిలో ఉన్న రైతుల మీద కూడా ఉన్నది. కాబట్టి మొత్తంగా ఈ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ఆయిల్ ఫామ్ రైతులను సమీకరించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క దుర్మార్గమైన ఆలోచనకు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాం. కాబట్టి ఆయిల్ ఫ్యాక్టరీ కర్మాగారం ప్రైవేటీకరిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.